హాయ్ ఫ్రెండ్స్, నేను మీ love you mummy. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. ఇది ఏలూరు గంగానమ్మ జాతరలో జరుగుతున్న కొర్రల బండి ఊరేగింపు అండి. అయితే కొర్రల బండి ఊరేగింపు అనేది ఎల్లుండి సోమవారం జరుగుద్ది. కానీ ఈరోజు మాత్రం మేడల్లోకి తీసుకొచ్చి కొర్రల బండిని పెడతారంటండి. అందుకని చెప్పేసి కొర్రల బండిని తీసుకొస్తూ ఉంటే చాలామంది భక్తులు ఏం చేస్తున్నారంటే కొబ్బరికాయలు కొట్టి నీళ్లు వారబోస్తున్నారండి. అది తీసుకొచ్చేటప్పుడు కూడా సిబ్బందితోటి చాలా జాగ్రత్తగా తీసుకొస్తున్నారు. జనం అంతా తోసుకుంటూ ఎక్కడ గొడవలు అయిపోతాయో అని చెప్పేసి సిబ్బంది సెక్యూరిటీతో చాలా బాగా తీసుకొస్తున్నారనమాట. ఇంకా అసలు గుడి దగ్గరికి వెళ్ళి దర్శనం చేసుకోవడానికి అయితే అస్సలు ఖాళీ అయితే లేదండి. మొత్తం అన్నీ వివరంగా చెప్పడానికేమో పక్కన చుట్టుపక్కల సౌండ్లు ఎక్కువైనాయండి. మేము మాట్లాడడానికి కూడా వీలుగా ఉండట్లేదు. అందుకని నేనైతే ఏమీ చెప్పట్లేదు, డైరెక్ట్గా ఉన్న వీడియో అలాగే పెట్టేస్తున్నాను. అమ్మవారిని దర్శనం చేసుకోవడానికి క్యూ చాలా దూరంలో ఉందని కొంతమందికి ఇక్కడైతే ప్రసాదాలు అయితే అందిస్తున్నారండి. చూడండి, ఈ వీడియో చివరి వరకు చూడండి, ఎంతమంది జనం జనం ఉన్నారో ఆ క్యూలన్నీ కూడా మీకు చూపిస్తాను.
దూరంగా దగ్గరకు వచ్చి అయితే మీరు దర్శనం చేసుకోవడం అవ్వదేమో కానీ ఈ వీడియోలో స్పష్టంగా పాత అమ్మవారిని అలాగే కొత్త ఆలయంలో ఉన్న అమ్మవారిని అందరినీ మీకు చూపిస్తాను. ఈ వీడియో చివరి వరకు చూడండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ పెట్టండి. అలాగే రేపు ఎల్లుండ కూడా చాలా వీడియోలు అయితే అప్లోడ్ చేయాలి అనుకుంటున్నానండి. ఈ జనంలో తీయడం కుదిరితే మాత్రం తప్పకుండా ఎప్పటికప్పుడు అప్డేట్స్ మీకు చూపిస్తానండి. మా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి ప్లీజ్.
అమ్మా మొక్కుబళ్ళు ఆలయనంట. ఇది ఇది పట్టుకెళ్తారు చూడు.
బాబు లేకపోతే ఉన్నవాళ్ళు డైరెక్ట్ గా తీసుకురండి, లైన్ లోకి వెళ్ళకండి, లైన్ లోకి వెళ్ళకండి.
హలో హలో, పోలీస్ వారు రావాలి ఇక్కడికి. ఏమండి ఏఎస్ఐ గారు రండి సార్, ఒకసారి లోపలికి లోపలికి రండి సార్. అలాగండి మొత్తం వెనక్కి పంపించండి, వెనక్కి పంపించండి. ఎవరు చేయకండి తప్పు. పోలీసు వారు ఇదే రావాలి. Hello hello hello, బాబాయ్ ఫోన్ పెట్టు, బాబాయ్ ఫోన్ పెట్టు. Hello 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 hello
చేసుకోండి బాగా.
ఎక్కడా ఖాళీ లేదుగా.